హలో అండి. పోయిన వారం యుఎస్ గవర్నమెంట్ ఇంటెల్ కంపెనీలో ఒక 10% భాగస్వామ్యం తీసుకుంది. అలాగే గత కొద్ది వారాల క్రితం అనౌన్స్ చేసిన డీల్ ఇది. ఎన్విడియా కంపెనీ చైనాకి చేసిన ఎగుమతుల్లో ఒక 15% కట్టడుగుతోంది. ఇవన్నీ సోషలిజానికి చిహ్నాలు. వీటి గురించి కిరణ్ గారు నేను ఆదివారం నాడు చేసిన లైవ్ షోలో మాట్లాడుకున్నాం. దాన్ని కుదించి ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంతేకాదు, ఆ మాట్లాడుకున్న అంశాల్లో ఇది ఆదివారం నాడు జరిగింది. ఈరోజు ఫ్రైడే దీన్ని రీపర్పస్ చేస్తున్నాను. ఈ ఫ్రైడే ఒక మేజర్ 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 అప్డేట్ వచ్చింది. అది కూడా మధ్యలో ఇరికించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని నా ఉద్దేశం. ఇదిగో. So speaking of communism, will move to the next topic అండి. Communist, socialist. Actually ఆ కమ్యూనిజం అని మీరు ఏదో అన్నారో ఆ principles now apply to America. I will set up the table for that one, will talk about it. అది ఈ ఎన్విడియా CHIPS ఇప్పుడు ఏం చేస్తున్నాడు, బయట ఎక్కడో ప్రొడ్యూస్ చేసి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుంటే దాని మీద టారిఫ్స్ అన్నాడు. ఇప్పుడు నువ్వు ఇంకే వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తుంటే నాకు 15% కట్ ఇవ్వమంటే దాన్ని ఏమంటారు అంటే, ఎక్స్పోర్ట్స్ మీద కూడా కట్ తీసుకుంటుంటే what do you call that? దాన్ని టారిఫ్స్ అంటారా లేకపోతే what the you call them?
తోలుకూతండి.
I mean, I don't understand. So Nvidia చైనాకి అమ్మటానికి నిషిద్ధం చేశాడు బైడెన్. ఆ బ్యాన్ ఎత్తేసి నువ్వు చైనాకి అమ్ముకో, అందులో 15% నాకు ఇయ్యి అన్నాడు. ఇది pure, like this is not the function of the government అండి. గవర్నమెంట్ ఇలాంటి పనుల్లో ఉండకూడదు. గవర్నమెంట్కి ఇది గవర్నమెంట్ని కూడా ఆడి పర్సనల్ బిజినెస్గా డీల్ చేసి కంప్లీట్గా దేశాన్ని దివాళా చేస్తాడు. ఈయన ఇంకో 3 ఏళ్లలో దేశాన్ని దివాళా చేస్తాడు. So here is what happened. Nvidia and Advanced Micro Devices to hand 15% of China chip sales to US. అది August 10th news. And ఆ తర్వాత ఇది జరిగింది. లాస్ట్ 2-3 డేస్లో వచ్చిన న్యూస్ ఇది. China said to all companies, stop buying Nvidia chips.
<laughs>
ఎందుకు చేశారో నాకైతే స్ట్రాటజీ అండ్ క్లియర్గా అర్థం కాలేదు. But basically they don't want US government to benefit from this deal. Or Huawei అని వాళ్ళకి ఒక చిప్ మ్యానుఫ్యాక్చర్ ఉంది, వాళ్ళకి ఎన్విడియాకి కంపీటింగ్ చిప్ ఉందని చెప్పి చెప్తున్నారు. Maybe that is coming out. I don't know exactly why they stop Nvidia.
అదే.
Nvidia stock ఉతికేస్తారు అనుకున్నారు, పెద్ద పడలేదు ఈ వార్త వల్ల. ఇది 2 డేస్ బ్యాక్ వచ్చింది, August 21st వచ్చింది ఈ న్యూస్. మాది ఆ కాన్వర్సేషన్ ఆదివారం నాడు నడిచిందండి. ఆదివారం నాడు అన్నాను నేను, చైనా స్ట్రాటజీ ఏంటో తెలియదు, ఎందుకు ఎన్విడియా చిప్స్ని రిజెక్ట్ చేస్తుంది అని అన్నాను. మేబీ హువావే నుంచి ఏదో కొత్త చిప్ వస్తుంది అన్నాను. కానీ యాక్చువల్గా ఈరోజు ఫ్రైడే ఆ వీడియోని రీపర్పస్ చేస్తున్నప్పుడు న్యూస్ చూశాను. Mystery solved. ఏమైందంటే ఆలీబాబా ఈరోజు అనౌన్స్ చేసింది, ఎన్విడియా చిప్కి ఆల్టర్నేటివ్ CHIPS అనౌన్స్ చేసింది. ఆలీబాబా స్టాక్ విపరీతంగా పెరిగింది, 13% పెరిగింది ఈరోజు. అలాగే ఎన్విడియా స్టాకు 3% పడింది.
This may be a one day blip. ఎందుకంటున్నానంటే ఒక్కొక్కసారి చైనా నుంచి వచ్చే వార్తలని నమ్మకూడదు. ఒక్కొక్కసారి they try to control the news cycle. ఇక్కడ అమెరికాలో ట్రంప్ కంట్రోల్ చేసినట్టుగానే చైనా కూడా కంట్రోల్ చేస్తారు. ఇందులో ఎంత నిజం ఉన్నదో నాకు తెలియదు, కానీ పోయిన వారం నాడు అనౌన్స్ చేసిన దానికి ఇప్పుడు కొంచెం వివరణ బోధపడుతుంది అనమాట. It's not even socialism. I don't know what you call it.
దీన్ని అంటే ఇందాక మీరు వినలేదు. దీన్ని టోల్ బూత్ అంటారు. ఇది అటు నుంచి ఇటెళ్ళినా డబ్బులు నాకు ఇయ్యాల్సిందే.
<laughs>
ఇటు నుంచి అటు పోయినా డబ్బులు నాకు ఇయ్యాల్సిందే. అంటే
అది నువ్వు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా డబ్బులు కట్టాలి.
ఆ డబ్బులు కట్టాల్సిందే. నువ్వు
అది టోల్ బూత్ అని మీరు అంటున్నారు, నేను అంటాను అది రౌడీ దండా అంటాను నేను.
ఆ! అంటే ఇంచుమించు అంతే కదా సార్. ఇప్పుడు అంటే ఇప్పుడు మాకు నాకు నేను అంటే నేను ఆఫీస్‌లో ఒకళ్ళతో మాట్లాడుతుంటే ఆయన అన్నాడు, "డాలస్‌లో టోల్ రోడ్‌లన్నీ 15 ఇయర్సో, 20 ఇయర్సో అని చెప్పారు అప్పట్లో. 15 ఇయర్స్‌లో ఆ toll road will do what అంటే ఇప్పుడు దాని మీద పెట్టిన డబ్బులన్నీ దాన్ని సంపాదించేసుకుంటది. ఆ తర్వాత మెయింటెనెన్సే కాబట్టి అది పెద్ద ఖర్చు కాదు అని చెప్పి అన్నారు. కానీ ఆ 15 ఇయర్స్ కాస్త ఇప్పుడు 45 ఇయర్స్ అయింది. ఇంకా టోల్ బూత్‌లు అట్లాగే నడుస్తుంది" అని చెప్పి ఒక ఆయన చెప్పాడన్నమాట.
సో ఆ విషయంలో నాకు ఎక్స్పర్టీస్ ఉందని మీకు తెలియదేమో చెప్తున్నాను.
అంటే
నేను టోల్ రోడ్ ప్రాజెక్ట్స్ మీద పనిచేశాను. రెవెన్యూ ఫోర్కాస్టింగ్ ఇవన్నీ చేసేవాడిని నేను. We can talk about it in some other day.
yeah! మాట్లాడదాం sir అది.
But basically, there is a reason why toll booths are somewhat justified, but I will get to that later.
yeah! Yeah! మాట్లాడదాం దాని గురించి. అంటే దీంట్లో 2 ప్రత్యామ్నాయాలు ఉన్నాయి సార్.
Yeah. So now let's get back to the topic,
ఒకటేమంటాడంటే ట్రంప్ ఏమంటాడంటే, మన దగ్గర ఉన్న పాత CHIPS వాళ్ళకి అమ్ముతున్నాము అని చెప్తున్నాడు.
which is actually true.
True. True.
Those chips, the transaction is for older chips, not the new one.
H2O chips are old ones. ఆ! అంటే ఇప్పుడు కొనుక్కునేవాడు ఏమనుకోవాలి? అరే! అబ్బా! ఇదేందిరా ఇది గ్యాప్‌లో క్లియరెన్స్ సేల్‌లో గనుక రూ. 3కి, రూ. 2కి టీ షర్ట్‌లు అమ్ముతుంటే అది మేము కొనుక్కునే వాళ్ళకి అలా కనిపిస్తున్నామా అని ఆ ప్రెస్టీజ్ ఇష్యూ కూడా వస్తది కదా సార్. అంటే ఇప్పుడు చైనా లాంటి కంట్రీ
అది ఆ ప్రెస్టేజ్ ఇష్యూ రావటం కూడా కాదు. ఎంత మూర్ఖుడైతే అది పబ్లిక్ ఎందుకు చెప్తాడు దాని గురించి.
పబ్లిక్‌గా చెప్పడం ఎందుకది?
<chuckles>
ఇప్పుడు మేము ఈ బ్రాండ్ ఆఫ్ CHIPS మేము అమ్మడానికి ఓకే చేసాము అని చెప్తే అయిపోద్ది.
అది it's not that చైనాకి తెలియదని కాదు, కానీ పబ్లిక్ గా చెప్పుకుని సిగ్గు.
ఆ! ఇది చెప్పాల్సిన అవసరం లేదు కదా!
యా.
ఆ! ఇప్పుడు ఇది చెప్పాల్సిన అవసరం లేదు. అంటే మేము కొన్ని కొన్ని అంటే కొన్ని పాలిసీల ప్రకారంగా కొన్ని అమ్మటానికి మేము పర్మిషన్ ఇచ్చాము. ఇది హుందా స్టేట్మెంట్. మా పాత సరుకుని ఆళ్ళకి అమ్మటానికి, అమ్ముడుపోని సరుకుని వాళ్ళకి అమ్మటానికి పర్మిషన్ ఇచ్చాము అంటే, ఆ కొనుక్కునేవాడు కూడా ఇబ్బంది పడతారు కదా సార్.
యా.
ఆ!
సో on the same topic, ఇప్పుడు కమ్యూనిజం, సోషలిజం ఏంటి?
అసలంటే అదే చెప్తున్నది. leadership మాట్లాడే హుందాతనం.
ఇప్పుడు మీన్స్ ఆఫ్ ప్రొడక్షన్ ఏది? ఇప్పుడు మనకి భారతదేశంలో మనం పెరిగిన టైంలో బ్యాంక్స్ అన్ని nationalised banks. So that is socialism.
Yeah!
బేసికల్గా పెద్ద పెద్ద ఇండస్ట్రీలన్నీ ఇప్పుడు బిఈఎల్ ఇవన్నీ owned by government, airlines was owned by government ఇదంతా.
Yes. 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 Public enterprises అయన్నీ.
సో this is basically ఇండియాలో this is it's somewhat socialism ఇదంతా. పోయిన వారం Intel stake announce చేసిన తర్వాత Howard Lutnick, commerce secretary Howard Lutnick, treasury secretary Scott Bessent ఇద్దరు సిఎన్బిసిలో స్టేట్మెంట్స్ ఇచ్చారు, ఇంకా కొన్ని కంపెనీలలో స్టేక్ తీసుకోబోతున్నాము అని.
Are you considering taking stakes in further semiconductor companies? I mean, would the president consider taking a stake in NVIDIA?
Well, Maria, I don't think NVIDIA needs financial support. So, that seems not on the table right now, but could there be other industries where that we're reshaping, something like shipbuilding, that sure, there could be things like that. And these are critical industries that we have to be self-sufficient in the United States. And for 20, 30, 40 years, this was neglected.
Basically, yes. Yeah, they're embracing socialism. Government cannot run the businesses. It proved over time. Air India గానీ, Indian Airlines గానీ, or even steel industries అన్ని గవర్నమెంట్ కదా ఇప్పుడు. So the efficiency was so crap.
తప్పు సార్. అంటే నేను అంటే కొంత అంటే I have an opposing view on that. అంటే నేను అంటే గవర్నమెంట్ ఎంటర్‌ప్రైజెస్ పేర్లతో సహా చెప్తాను సార్. ఇప్పుడు ఐడీపీఎల్ ఉంది. ఐడీపీఎల్ మనకి హైదరాబాద్‌లో ఉండేది. మెడిసిన్స్ తయారు చేసేది. చిన్న చిన్న మెడిసిన్స్ తయారు చేసేది. సో, అంటే ఐడీపీఎల్‌లో మెడిసిన్‌ని 15 పైసలకి అట్లా ఇప్పుడు ఎక్కడన్నా వచ్చినప్పుడు మన కోవిడ్ లాంటి డిజాస్టర్ వచ్చినప్పుడు వాళ్ళు మాస్‌గా ప్రొడ్యూస్ చేసి 10 పైసలకి, 15 పైసలకి అమ్మేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ 15 పైసలకి అమ్మి ఆ సబ్సిడీ డబ్బులు గవర్నమెంట్ ఏంటంటే మళ్ళీ ఐడీపీఎల్‌కి ఇవ్వాలి. అన్‌ఫార్చునేట్‌లీ అయి ఇవ్వదు. ఇవ్వక ఆ ఇండస్ట్రీని సిక్ ఇండస్ట్రీ చేస్తది.
Okay.
మీరు స్టీల్ ఇండస్ట్రీ అన్నారు కాబట్టి మనకు వైజాగ్ స్టీల్ ఉంది. Vizag steel industry government of India enterprise. Vizag steel industry produce చేసేంత స్టీల్ గాని, అంత ఎఫిషియన్సీ గాని చాలా తక్కువ స్టీల్ ఫ్యాక్టరీసే చేస్తాయి. అంటే అన్ని ప్లాంట్స్ నడపట్లేదు ఇప్పుడు. 2, 3 ఆ!
Because that's the newest కదా!
అంటే చేస్తున్నారు. కాకపోతే ప్రాబ్లమ్ ఏంటంటే అండి, దానికి ఒక మైన్ అనేది ఇవ్వలేదు. మనకి మైన్స్ ఇచ్చేది కూడా మళ్ళీ ఇండియన్ కార్పొరేషనే. ఇండియా ఏం చేస్తది? ఆ మైన్స్ నేమో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తది. జిందాల్ స్టీల్స్‌కి ఆళ్ళకి ఇస్తది. ఈ గవర్నమెంట్ స్టీల్స్ వాళ్ళకేమో ఇవ్వదు. ఆ! ఇప్పుడు మనకి ఆళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి 6,000 ఎకరాలు తీసుకొని అదే గంగవరం పోర్ట్ ఉంది మనకి వైజాగ్‌లో. మళ్ళీ గంగవరం పోర్టు మళ్ళీ అదానికి అమ్మేసుకుంటది. ఆ! వేరే వాళ్ళ దగ్గర నుంచి ఫోర్స్ చేసి, అంతకుముందు రాజుగారు ఉండేవాళ్ళు. ఆ రాజుగారి దగ్గర నుంచి లాక్కుని 98లో రాజుగారు ఎంత పెట్టారో దాని మీద ఆ రేటుకి మొన్న అదానికి అమ్మించారు. అదాని ఏం చేస్తాడు? అది కొనుక్కోగానే వైజాగ్ స్టీల్ ప్లాంట్‌కి ముడి సరుకు బయట దేశాల నుంచి వస్తే అది ఆపుకున్నాడు అక్కడ.
ఓకే.
ఆ!
అంత డీటెయిల్‌గా వెళ్ళొద్దు గానీ I want to bring the focus back onto
అంటే bring back to అంటే మనము అంటే ఇండియాలో పనిచేసేది అమెరికాలో పనిచేయదు అనే దాన్ని నేను ఒప్పుకుంటా. ఇండియాలో సోషలిస్ట్ దానికి ఎందుకు రావాలి అనంటే ఇండియాలో పాపులేషన్ బేస్డ్ కంట్రీ ఇండియా. అదే అమెరికా వచ్చేసి పాపులేషన్ బేస్డ్ కంట్రీ కాదు. అమెరికా వచ్చేసి అంటే పాపులేషన్ తక్కువ ఉంటది. Efficiency based country.
అంటే నేననేది original sin of Indian, well, whatever, either the internal policy or external policy, the adaptation of socialistic policies అని నేను అనుకుంటాను. నెహ్రూ చేసింది అది. That's the biggest thing. ఆ పంచవర్ష ప్రణాళిక, గడిది గుడ్డు, బ్యాంకులన్నీ ప్రభుత్వమే చేయాలి.
5 year plans. Yeah!
ఇట్లాంటివన్నీ చేసి over a period of time it became so ఇప్పుడు నేను డిగ్రీ పూర్తయిన తర్వాత నాకు గవర్నమెంట్ జాబే సురక్షితం, అక్కడికి వెళ్తే బల్ల కింద డబ్బులు దొరుకుతాయి ఇంజనీర్గా. So this is the mentality of the people because of all those policies. ఇప్పుడు at least there is a market competition, private ఇండస్ట్రీకి వెళ్ళే ఇదంతా ఉంది. So that's what I'm saying. Government, when government, okay, let me get to this topic. ఇప్పుడు ఈ ఇంటెల్ న్యూస్ కొద్ది రోజుల క్రితం ఈ Intel CEO is a Chinese, well, Chinese descent అతను. The CEO, ఇది ఎప్పుడు 7వ తారీఖున, ఆగస్ట్ 7వ తారీఖున, CEO of Intel is highly conflicted and must resign immediately. ఎందుకు హైలీ కాన్ఫ్లిక్టెడ్? ఎందుకు? Because he's Chinese national. He was just downright racist on that one. అది Intel is in trouble because ఒకప్పుడు ఇంటెల్, మైక్రోసాఫ్ట్ అండ్ సిస్కో ఈ మూడు they're like top companies కదా. ఇది మిడ్ 90స్లో, మిడ్ 90s, late 90s వరకు these are the three companies ruling the tech world. ఇప్పుడు ఏంటి, ఎన్విడియా డామినెన్స్ వచ్చేసింది. ఇప్పుడు సిపియు నుంచి జీపీయూ కంప్యూటింగ్ ఇదంతా, it's like artificial intelligence and all that. Now Intel is struggling because PC market has saturated, పెద్ద గ్రోత్ లేదు దాంట్లో. ఇప్పుడు మీరు నేను కొనే పీసీల్లో ఇంటెల్ చిప్స్ ఉంటాయి, బట్ హై ఎండ్ వాటిల్లో అంతా జీపీయూస్ ఉంటాయి. That's basically what it is. That's why it is struggling. Now ఏం చేశారు? Because Intel is struggling, ఇంటెల్లో ఒక $2 బిలియన్ ఇన్వెస్ట్ చేసి 10% స్టేక్ తీసుకుంది US government. Okay, there is no precedent for it. Some people may think క్రైస్లర్లో ఒకప్పుడు, I think Reagan టైంలో క్రైస్లర్లో పెట్టారు కదా డబ్బులు అంటే, they gave loan guarantees but they never took the stake in Chrysler. Loan guarantees is different from taking the stake. Here is the problem with it. They already started arm twisting other companies. You buy Intel chips అని చెప్పి మొదలుపెట్టారు because US government. I mean, this is downright socialistic nonsense అన్నమాట. This is exactly what is Trump doing. ఇదే imagine this if Obama did this, imagine the outrage if Biden did this. ఇప్పుడు ఫ్లారిడాలో ఓటర్స్ చాలా మంది డెమోక్రాట్స్ అందరూ లిబరల్స్, సోషలిస్టులు, కమ్యూనిస్టులు అంటారు. Facts are completely opposite. ఇప్పుడు అమెరికాలో either Democrats or Republicans, they are far from being socialist or communist thing, any policies. But ఎందుకో డెమోక్రాట్స్కి ఆ లేబుల్ వేసేసారు, లిబరల్స్ అంతా అలాగే అని చెప్పి ఆ లేబుల్ వేసేసారు. అలాగే ఓట్ చేస్తారు కొంతమంది, ఎస్పెషల్లీ వెనిజులా నుంచి ఇమిగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు, క్యూబా నుంచి ఇమిగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళు. They believe Democrats are socialist and
They don't want them here.
ఇప్పుడు ఇది సోషలిజం అయితే, let's say both Republicans and Democrats, they're pretty much both equal in that they're this far away from socialism. ఈ policy, it is this close to socialism. అంత దరిద్రపు పాలసీ అనమాట ఇది. ఇంకొకటి ఆన్ the same thing,
నేను ఎక్కడో కమెంట్ కూడా చదివాను సార్. ఇప్పుడు ఈ 10% దాంట్లో వచ్చే ప్రాఫిట్స్ గాని, లేకపోతే రేపు ఆ చిప్స్ అమ్మినప్పుడు వచ్చిన ప్రాఫిట్ గాని, ఇది అంతా ఏ ఫండ్‌లోకెళ్తది? అది ఎలా ఖర్చు పెడతది అనేది ఒక ప్రాసెస్ ఏం లేదు ఇప్పుడు కూడా.
ఏదో వాగుతున్నాడు, చూద్దాం. So let's see what he saying about this US investment into Intel.
I think it's a great deal for them. And I think it's a great deal. He walked in wanting to keep his job, and he ended up giving us $10 billion for the United States. So we picked up $10 billion. And we do a lot of deals like that. I'll do more of them. If somebody has, like we have restrictive covenants with Jensen. We have, it's NVIDIA. And I think it's a great deal for them. And I think
This is a
అంటే అసలు ఎంత nonsense statement sir. He came here to save his job.
<laughs> Well, that's what he does. అలాంటి నాన్సెన్స్ స్టేట్మెంట్సే ఇస్తా ఉంటాడు.
అసలంటే
Welcome to yeah!
I hate the level of maturity the leaders are bringing in. This is like అంటే I don't want to go sexist on this, but this is utterly nonsense.
సెక్సిస్టా? What is the utterly nonsense?
అంటే ఒకప్పుడు మనకి అంటే ఇండియాలో అనేవాళ్ళండి. ఆడవాళ్ళ నోట్లో మాటలు దాగవు అని అనేవాళ్ళు చూడండి.
ఆ!
అట్లా ఈడు ఏమో పోనీ ఆ దరిద్రపు ఆలోచనలు ఉన్నా ఉండొచ్చు. అది మాట్లాడడం ఎందుకు?
<laughs> Yeah!
అది కదా ప్రాబ్లము. అంటే అందుకు సెక్సిస్ట్ అన్నాను. మళ్ళీ మళ్ళీ నన్ను ఇప్పుడు మళ్ళీ మీరు అడిగి మళ్ళీ నన్ను ఇరికిచ్చారేమో గాని.
So, I hope you caught up. Thank you.